క్రియలు లేని విశ్వాసం వ్యర్థం. క్రియలు లేని విశ్వాసం వ్యర్థం. నేను సహోదరుని ప్రేమిస్తున్నానని నువ్వు మాటలతో చెప్పడము కాదు, నీ చేతల్లో కనిపించాలది. నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసినప్పుడు క్షమిస్తాను అని నోటితో చెప్పడము కాదు, చేసి చూపించాలది. తప్పు చేసిన నీ సహోదరుడు ఒకవేళ తప్పిదము చేస్తే అతనిని నువ్వు గద్దించాలి. ఇది న్యాయం. గద్దించడము ఎంత న్యాయమో, వాడు తన తప్పును తెలుసుకున్న తర్వాత, మారు మనసు పొందిన తర్వాత వాడు నువ్వేం చేయాలట? క్షమించాలి. ఇది కూడా అంతే న్యాయం. నాలుగవ వచనం, అతడు ఒక దినమున ఏడు మారులు నీ ఎడల తప్పిదము చేసి ఏడు మారులు నీ వైపు తిరిగి మారు మనసు పొంది తినని ఎడల అతను క్షమించు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఏడు మార్లు అన్నాడు. తర్వాత డెబ్బై ఏడు మార్లు అన్నాడు. సహోదరుని క్షమించే గుణం. సహోదరుడు తప్పు చేస్తే వాడి తప్పును ఎత్తి చూపే ఆ లక్షణం ఒంటరిగా ఉన్నప్పుడే కనిపించాలి. పది మంది దగ్గర వాడి తప్పును ఎత్తి చూపే ప్రయత్నం చేయకూడదు. దగ్గరికి వెళ్ళాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి, వాక్యాన్ని నేర్పించాలి. వాడు మారిన తర్వాత క్షమించి నీ దగ్గరికి చేర్చుకోవాలి. అలాంటి క్షమాగుణం ప్రతి సహోదరుల్లో ఉండాలి. సహోదరుని ప్రేమించగలగాలి. ఎన్నిసార్లు తప్పు చేసినా క్షమించమన్నాడు. ఎన్నిసార్లు? ఎందుకంటే నువ్వు కూడా మంచోడు కాదన్నాడు దేవుడు. నువ్వు అలాంటి వాడివే కాబట్టి వాడు ఒకసారి కాదు, ఏడు సార్లు కాదు, డెబ్బై ఏడు సార్లు తప్పు చేసిన క్షమించు. వాడు తీర్పు తీర్చే ప్రయత్నం నువ్వు ఎన్నడూ చేయొద్దు, ఎన్నడూ చేయొద్దు.